తలలు పట్టుకుంటున్న కాంగ్రెస్ పెద్దలు, కొలిక్కి రాని అభ్యర్థుల ఎంపిక, ఎటు తేల్చుకోలేకపోతున్న ఏఐసిసి, ఫస్ట్ లిస్టు కుదింపు అందుకోసమే. ఐదు నియోజకవర్గాల్లో ముమ్మర పోటీ, నేడు ఢిల్లీలో సెంట్రల్ ఎలక్షన్ కమిటీ మీటింగ్, హాజరు కానున్న సీఎం రేవంత్ అంటూ ఇగో బట్టి, పొంగులేటి, కోమటిరెడ్డి, గడ్డం వివేక్, కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఫోటోలు వేస్తూ ఈ లోక్సభ టికెట్ కోసం హైకమాండ్ మీద ఒత్తిడి తీసుకొస్తున్నారట. ఎందుకు తీసుకొస్తున్నారు అంటే ఇంకా వాళ్ళ వాళ్ళ కుటుంబ సభ్యులని, వాళ్ళకి సంబంధించిన అనుయాయుల్ని దింపడానికి ప్రయత్నం చేయడానికి చేస్తున్నటువంటి ఇవన్నీ కూడా లెక్కలు. అందుకోసమే విపరీతమైనటువంటి పోటీ ఉంది. మరి గతంలో ఓడిపోయినప్పుడు ఇట్లా లేదు, అంటే ప్రభుత్వం లేనప్పుడు వీళ్ళకంత పోటీ పెట్టుకోలేరు. అంటే అవసరం ఏముంది, అన్ని కోట్ల రూపాయలు పెట్టి పోటీ చేస్తే రేపు పొద్దున గెలిచేదేందో పోయేదేందో అని చెప్పి అప్పుడు భయంలో ఉండే వెనకడుగేస్తుండే. ఇప్పుడు ఏంది, ఖమ్మమో పక్క, నల్గొండో పక్క, మహబూబ్నగర్ పక్క, నిజామాబాద్ పక్క, ఎక్కడ చూసినా మెజారిటీ ఎమ్మెల్యేలు ఉన్నారు. ఎట్లయినా సరే మాకు ఎంపీ సీటు వస్తుంది, ఎంపీ కైవసం చేసుకోవచ్చు అని చెప్పి కూడా రేటు కూడా బాగా పలుకుతుందని వింటున్నాం బయట. ఎందుకంటే వంద కోట్లు పెట్టైనా సరే ఎంపీ కావాలని అనుకుంటున్నారు చాలా మంది ఉన్నారట. ఈ కుటుంబ సభ్యులు వీళ్ళ వీళ్ళ కుటుంబ సభ్యులను దింపడానికి మరి వీళ్ళకి వేసిన ఓటు మరి ఇలా నిజంగా కుటుంబ సభ్యులకు పడుతుందా? పని చేసే నాయకుడు ఎవరు లేరా అంటే ఇక ఆల్రెడీ కాంగ్రెస్లోనే ఈ లొల్లంతా ఉంది, లోపల లోపట్నే కుర్చీలు కొట్టుకుంటా ఉంటాయి. ఎందుకంటే నీకా నాకా అన్న సీట్లు గొడవ గొడవలు ఉండనే ఉంటాయి. అట్లనే వీళ్ళ దాంట్లో కూడా బయట కూడా వస్తూ ఉంటాయి. ఇక ఓసారి వింటూ ఉంటాం. నిన్న వి హనుమంతరావు అనుకుంటా, ఆయన కూడా ఏదో బట్టి గురించి మాట్లాడుతున్నట్టు విన్నాం మనం బ్రేకింగ్ న్యూస్లో. కుటుంబ సభ్యుల కోసమే పైరవీలు. వీళ్ళ ఆలోచన అంతా అసలు నాయకులది ఎట్లా ఉంటుందంటే చెప్పడం బయటికి మాత్రం ప్రజల కోసమే మాట్లాడతాం, ప్రజల కోసమే కొట్లాడతాం, అసలు ప్రజా సమస్యలే మా ఎజెండా జెండా అని చెప్పి చెప్తారు కదా, ప్రజల అభివృద్ధి కోసం పాటుపడతామంటారు కదా, కాదు, వాళ్ళ కుటుంబ సభ్యుల కోసం, వాళ్ళ కోసం, వాళ్ళ స్వలాభం కోసం మాత్రమే, స్వార్థ ప్రయోజనాల కోసం మాత్రమే వాళ్ళు చేస్తారు ప్రయత్నాలు. ఇగో ఇక్కడనే ఉంది, ఇగో సాక్ష్యం ఇదే. ఎంపీ సీట్లు ఏమవసరమా ఎంపీ సీట్లు? ఇక ఎవడు పనిచేసేటోడు లేనే లేడా కాంగ్రెస్లో? మీ నియోజకవర్గాలలో ఇక ఎవరు లేరా? సంవత్సరాల తరబడి జెండాలు మోసిన కార్యకర్తలు అందలం ఎక్కిచ్చేది లేదా? ఇక ఇక మీరే ఉండాలన్నా, ఇండ్ల మీరే, అందులో మీరే, అన్నిట్లో మీరే, అంత మీరే ఉండరు. మరి ఒక్కొక్క కుటుంబంలో ముగ్గురు నలుగురు. గతంలో కేసీఆర్ను చూసే కదా, ఇంట్లో ఒక్కింట్లో నాలుగు నలుగురైంది, నలుగురికి ఉద్యోగాలు ఏంది, మాకు ఇంటికో ఉద్యోగం ఇస్తా అన్నాడు ఇయ్యకపాయే అని చెప్పి నలుగురు ఉద్యోగాలు తీసుకుంటే నలుగురు గురించి రోజు మాట్లాడిన మనమే ఇలా మా ఇంట్లోంచి మా ఇంట్లోంచి అని చెప్పి అంటుంటే మరి ప్రజలు ఎట్లా విశ్వసిస్తారు, ప్రజలు ఎట్లా ఆదరిస్తారు అనేది కూడా చూడాలి ఇక భవిష్యత్తులో. ఇక త్వరలోనే డిఏపై నిర్ణయం అంటూ మంత్రివర్గంలో చర్చించాక డిసిషన్. సంఘాలను కేసీఆర్ రద్దు చేస్తే ప్రజలు ఆయన ప్రభుత్వాన్ని రద్దు చేశారు. ఉద్యోగులకు సంఘాలు ఉండాల్సిందే, ప్రభుత్వ విద్యా సంస్థలకు ఫ్రీ కరెంట్, తెలంగాణ బాపు జయశంకర్ మాత్రమే ఎంప్లాయీస్ మీటింగ్లో సీఎం రేవంత్ అంటూ ఇది చూసిర్రా.
తెలంగాణ బాబు జయశంకర్ మాత్రమే అంటున్నాడు, కేసీఆర్ కాదు. గతంలో కేసీఆర్ నీ బాబు బాపు అనేటోళ్ళు కదా అందరూ, అది కాదు అని చెప్తూ ఆయన ప్రభుత్వాన్ని రద్దు చేశారు కదా. సంఘాలను రద్దు చేస్తే ఆయన ప్రభుత్వాన్ని రద్దు చేశారు అనేది బాగుంది, కానీ ఉద్యోగులకు సంఘాలు ఉండాల్సిందే, సంఘాలు ఉండాల్సిందే. కానీ ఆ సంఘాలు, ఆ సంఘ నిర్మాణం దేనికోసం ఉండాలి? వాళ్ళు వాళ్ళ హక్కులను సాధించుకోవడానికి ఉండాలి. కానీ వాళ్ళ రాజకీయాల కోసమే సంఘాలు ఉన్నాయనేది ముమ్మాటికి నిజం. అది సంఘంలో ఉన్నటువంటి సంఘ నాయకులను అడిగితే కూడా చెప్తారు, వాళ్ళ వాళ్ళ రాజకీయ ప్రయోజనాల కోసం మాత్రమే సంఘాల నిర్మాణం చేస్తున్నాయి తప్ప వాళ్ళ హక్కుల కోసమో లేకపోతే వాళ్ళ భవిష్యత్తు కోసమో చేస్తున్నటువంటి సంఘ నిర్మాణాలు కావంటున్నారు. ఏ సంఘం గురించి అయితే ఇలా గొప్పగా చెప్పిండో, ఏ సంఘాలు అయితే ఉంటే బాగుంటుందని చెప్పి రేవంత్ అంటున్నాడో, ఈ సంఘాలతోని తలపట్టుకునే రోజు కూడా భవిష్యత్తులో ఉంటుంది. ఎందుకోసం అంటే ఆ సంఘాలే రేపు నేను వ్యతిరేకిస్తాయి, ఆ సంఘాల వల్లనే నీ ప్రభుత్వ పనితీరు బయటకి కనపడతా ఉంటుంది. ప్రజలకి ప్రభుత్వానికి మధ్య ఉండేది అధికారులే. ఈ ప్రభుత్వ అధికారులు చేసే పనుల వల్ల, వాళ్ళు ఇచ్చే ఇన్పుట్ అవుట్పుట్ వల్లనే, వాళ్ళ చేసే ట్రాన్సాక్షన్స్ వల్లనే ప్రభుత్వానికి మంచి పేరా చెడ్డ పేరా అని తెలుస్తుంది. ఇప్పుడు వీళ్ళే మరి వాళ్ళ కొంప ముంచేదైనా వీళ్ళే, వాళ్ళని లేవట్టేదైనా వీళ్ళే. భవిష్యత్తులో చూద్దాం మనం ఏం జరుగుతుందో. డిఏ అయితే నిర్ణయం తీసుకుంటారట, ఆ డిఏ కోసం వాళ్ళు చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నారు, తీసేసుకోండి జల్దీ. ఇంకో ప్రధాన వార్త ఇంకోటి, బీఆర్ఎస్తో పొత్తుకు Mayawati okay, B S P state chief R S Praveen Kumar వెల్లడి అంటూ. సరే, ఆర్ఎస్ ప్రవీణ్ సార్ గురించి అయితే గతంలో చాలా గొప్పగా మాట్లాడుకున్నాం మనం. నిజంగా అట్లాంటి ఆయన ఈ రాష్ట్రంలో మంచి పదవిలో ఉండి నాయకత్వాన్ని అంటే అందిస్తే గనక ఆయనకి ప్రజలు, తను నిజంగా పేద ప్రజల కోసము సామాన్యుల కోసం ఆలోచిస్తాడు, ఆలోచన చేస్తాడు అని చెప్పి చాలా ఆశించినము, నమ్మినము. ఆయన అప్పటికి బీఎస్పీ నుంచి పోటీ చేసి సిర్పూర్లో ఓడిపోయినప్పటికీ, ఒక్క సీటు కూడా రాకపోయినప్పటికీ ఇంకా పోరాటం చేస్తూనే ఉంటాడు, ఇంకా పేద ప్రజల పక్షాన్నే ఉంటాడని చెప్పేసి నమ్మినం, అనుకున్నాం. కానీ తీరా తీసుకుపోయి కేసీఆర్ కారు మీద ఎక్కించాడు ఏనుగు పిల్లని. సరే, ఏనుగు పిల్లనా ఏనుగా పెద్దది, మరి ఏది పెద్దది, కారు పెద్దదా ఏనుగు పెద్దదా? ఏనుగుని కారు మోస్తుందా లేదంటే కారు మీదనే ఏనుగు ఎక్కి కూర్చుంటుందా తెలియదు, కానీ ఒకరికొకరు సపోర్ట్ చేసుకుంటున్నట్టుగా బయటకు వచ్చింది. ఇక్కడనే అసలు సమస్య. ప్రజలకు అర్థం కాని ఏంటంటే, అసలు వీళ్ళు పోరాటం చేసేటప్పుడు ఒక మాట చెప్పి తర్వాత ఇంకా ఏం లేదు, రాజకీయంలో శాశ్వత శత్రువులు లేరు, శాశ్వత మిత్రులు లేరని గొప్పగా మళ్ళా ఒకళ్ళొకరు ఇట్లా చేతులు పట్టుకొని ఒకే దగ్గర ఒకే గొడుగు కింద పనిచేసినప్పుడే చాలా అనుమానం వస్తుంది. అందుకోసమే ఈ దేశంలో కాంగ్రెస్ని బీజేపీని కూడా నమ్మరు. సరే, వాళ్ళ సిద్ధాంతాలు వేరు, వాళ్ళ ప్రభుత్వాలు వేరు, ఇప్పటి వరకు వాళ్ళ లైన్లు వేరు, వాళ్ళ ఆలోచనలు వేరు అయినప్పటికీ కూడా బీజేపీ కాంగ్రెస్ కూడా కుమ్ముక్కైనాయి అని మాట్లాడుకునే పరిస్థితి వస్తుంది అప్పుడప్పుడు. అట్లాంటి గత్యంతరం ఏర్పడుతుంది.
ఉత్తర ధ్రువం దక్షిణ ధ్రువం లాంటి పార్టీలు కూడా కలిసి పనిచేస్తున్నాయి అని చెప్పే పరిస్థితి వస్తుంది ఓసారి. దానికి ఉదాహరణకి ఇట్లా జరిగినప్పుడు ఏ కేసీఆర్ పేద ప్రజలకి అన్యాయం చేస్తున్నాడు, పేద విద్యార్థులకి సరైన సౌకర్యాలు అందిస్తలేడు, గురుకులాలని అన్యాయం చేస్తున్నాడు అని చెప్పి ఆ గురుకులాలకు సంబంధించిన విద్యని నిజంగా పేద ప్రజల కోసం నేను కష్టపడతా అని చెప్పి ఒక సంస్థను స్వేరో అని చెప్పి ఒక సంస్థను స్థాపించి అప్పటి నుండి అందరికీ ఆరాధ్య దైవమైంది ఆయన. పేద పిల్లలకి, బడుగు బలహీన వర్గాలకి ఆశాజ్యోతికి కనపడ్డాడు. కానీ అదే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ చివరికి ఎవరి మీదైతే పోరాటం చేసిండో, ఎవరి మీదైతే ఆ కత్తులు దూసిండో ఆ కేసీఆర్ దగ్గరికే పోయి మరి చెయ్యి పట్టుకున్నప్పుడన్నా ఆయనకి బాధ అనిపించలేదో, మరి పుష్పగుచ్చం ఇచ్చేటప్పుడన్నా బాధ అనిపించలేదో తెలియదు. కానీ ఆ రోజు తిట్టి ఇవాళ పొగిడితే, మరి ఆ రోజు తిట్టినప్పుడు ఆయననే తిట్టిండు, ఈ రోజు పొగిడినప్పుడు కూడా ఆయన్నే పొగుడుతా ఉన్నాడు. చూస్తున్నది మాత్రం మనమే, ఆ రోజు సాక్ష్యం మనమే, ఈ రోజు సాక్ష్యం మనమే. మరి అది రైటా ఇది రైటా? అయితే ఇక్కడ వస్తున్నటువంటి విమర్శలకి ఆయన సమాధానం ఏం చెప్తున్నాడంటే, మా పొత్తుకు బీఆర్ఎస్ అండ్ బీఎస్పీ పొత్తుకు మాయావతి కూడా ఓకే ఉంది. సరే మాయావతి ఏం చేస్తుంది, మాయావతికి చెప్పి ఏదో రకంగా దీన్ని కలిపేసిన, సరే ప్రాంతీయ పార్టీయే, కానీ నువ్వు ఈ తెలంగాణ సమాజం ఎట్లా నష్టపోతుందో వివరించి చెప్పి, ఈ తెలంగాణ సమాజం ఏ రకంగా మనం ఇబ్బందుల పాలు అవుతున్నామో అని చెప్పిన తర్వాత అదే తెలంగాణ సమాజాన్ని చూడండి, ఇవాళ కేసీఆర్ ఇంద్రుడు చంద్రుడు అని పొగడడానికి సిద్ధమైండు. మరి ఈయన నమ్ముతారా, ఆయన నమ్మనట్టు ఈయన నమ్మనట్టు నమ్మకుండా పోతారా? సరే కొన్ని నిర్ణయాలు ఏం చేస్తాయంటే విపరీతంగా పైకి తీసుకెళ్ళినట్టే కొన్ని నిర్ణయాలు పాతాళానికి తొక్కేస్తాయి. ఆకాశానికి ఎత్తే నిర్ణయాలు కొన్ని ఉంటాయి, తీసుకుపోయి పాతాళానికి తొక్కేసే నిర్ణయాలు కొన్ని ఉంటాయి. ఈ ఉన్న కాస్త మంచి పేరు కూడా పోగొట్టుకున్నట్టు అనిపిస్తూ ఉంది. ఏం నష్టం? ఆయన ఏమన్నాడు, బీజేపీకి వ్యతిరేకంగా పోరాటం అన్నాడు. సరే ఉత్తరప్రదేశ్లో మాయావతి కావచ్చు, ఇక్కడ ఈయన కావచ్చు, అట్లనే ఆ బీఆర్ఎస్ కూడా ఇక్కడ నియంతృత్వ పరిపాలన కొనసాగిస్తుంది కాబట్టి మేము వాళ్ళకి వ్యతిరేకం, వాళ్ళని గద్దె దింపేదాకా నేను పోరాటం మొదలుపెట్టనని చెప్పిన ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఇలా ఏం చేసిండు, మళ్ళీ తీసుకుపోయి ఆయన చేతుల్ని చేయేసిండు. కాబట్టి మనం నమ్ముదామా లేదనేది తెలంగాణ ప్రజలుగా మనం ఆలోచించుకుందాం. తెలంగాణలో బీఆర్ఎస్తో పొత్తుకు బీఎస్పీ చీఫ్ మాయావతి అనుమతించారని ఆ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఆదివారం ట్విట్టర్ వేదికగా తెలిపారు. పొత్తు విషయంలో త్వరలోనే కేసీఆర్ సమక్షంలో జరిగే చర్చలకు రామ్జీ హాజరు కానున్నారని తెలిపారంటూ ఇది పొత్తు కాదు, పొత్తు కానే కాదు. ఎందుకంటే ఆకునూరు మురళీ సార్ ఏమన్నాడంటే, సరే ఆయన అంటే బాధ అనిపించి ఉండొచ్చు ఆర్ఎస్ ప్రవీణ్ సార్కి, కానీ ఒకసారి ఆలోచన చేసుకోవాలి, పునరాలోచించుకోవాలి. ఒక్క ఎంపీ సీటు కోసం పార్టీని తీసుకుపోయి బడుగు బలహీన వర్గాల మా మన జాతులన్నింటినీ తీసుకుపోయి కేసీఆర్ కాళ్ళ దగ్గర తాకట్టు పెట్టిన ప్రవీణ్ కుమార్ అన్నాడు. ఈ మాట విన్నాకనన్నా నీకు బాధ అనిపించాలి. ఎందుకంటే ఎన్నో ఆశలతోని బీఎస్పీకి ఆదరించినటువంటి, బీఎస్పీలో పోటీ చేసినటువంటి ఎంతోమంది నాయకుల ఆశలన్నీ వాళ్ళ భవిష్యత్తును తీసుకుపోయి వాళ్ళ కాళ్ళ దగ్గర పెట్టినట్టు అనిపిస్తలేదు, మోకరిల్లినట్టు లేదు.
ఆయన అన్న మాటల నుంచి అర్థం అదే. పైగా అసలు బీఆర్ఎస్కే ఇవాళ పార్టీని ఆదరిస్తారో లేరో పార్లమెంట్ ఎన్నికలలో అని చెప్పి ప్రజలు మాట్లాడుకుంటున్న తరుణంలో బీఎస్పీకి బీఆర్ఎస్ అవసరం ఏమొచ్చిందో. సరే, వీళ్ళిద్దరు కలిసి ఎవరి మీద పోరాటం చేస్తారు మరి, బీజేపీనా కాంగ్రెసా? అదన్నా క్లారిటీ ఉండాలి వీళ్ళకి. ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ఉంది. ఇవాళ బీఆర్ఎస్తో పొత్తు కలిస్తేవి, కలిసి ఇద్దరు కలిసి ఎవరితో పోరాటం చేస్తారు, ఎవరిపైన పోరాటం చేస్తారు, కాంగ్రెస్ పైన బీజేపీ పైన? మీ ఉమ్మడి ఎజెండా ఏంది? ఇదంతా పక్కకు పెడితే సరే, ఒక్క ఎంపీ సీట్ అని ఆకునూరి మురళి సార్ అన్నాడు, కానీ ఎన్ని ఎంపీ సీట్లు ఇస్తారు? ఇదన్నా ఒక క్లారిటీ ఉందా అసలు? బీఎస్పీకి ఈ రాష్ట్రంలో బీఎస్పీ ఎంపీ గెలిచే అవకాశం ఉందా? బీఎస్పీకి ఎంతమంది ఎమ్మెల్యేలు ఉన్నారు? మరి లేనప్పుడు బీఆర్ఎస్ని, కాంగ్రెస్ని, బీజేపీని కాదని బీఎస్పీ ఎంపీని ఎన్నుకుంటారనేది చాలా డౌట్ పడే అంశం ఇది. అది కూడా అప్పటికి కూడా మరి ఎన్ని సీట్లు ఇస్తారు మీకు? ఇదన్నా మాట్లాడుకున్నారా? ఒకటి ఇస్తారా, రెండు ఇస్తారా? అది పొత్తు ఎట్లయితుంది మరి? అది ఒకసారి ఆలోచించుకోవాలి. జాగృతి కమిటీలని రద్దంటూ ఇంకొక మెయిన్ న్యూస్, ఎమ్మెల్సీ కవిత సంచలన నిర్ణయం అంటూ లోక్సభ ఎన్నికల సమయంలో ఎమ్మెల్సీ కవిత తీసుకున్న నిర్ణయం ప్రస్తుతం హాట్ టాపిక్ గా మారింది. భారత జాగృతి కమిటీలన్నింటినీ రద్దు చేసినట్టు జాగృతి కార్యాలయం ప్రకటించింది. ఈ నిర్ణయం వెంటనే అమల్లోకి వస్తుందని ఆదివారం ప్రకటనలో స్పష్టం చేసిందంటూ ఆమె జాగృతి ఉంటే ఎంత, ఊడితే ఎంత, ఆ జాగృతితో నచ్చిందేముంది, సచ్చిందేముంది, ఎవరు